అండి, నేను Rajak. శ్రీరెడ్డి నోటి గొంతు వణుకుతోందా? టోన్లో మార్పు వచ్చిందా? భయం పుడుతుందా? మంట పుడుతుందా? అందుకే నేను రాష్ట్రం నుంచి రమ్మంటున్నావు బయటికి అందరినీ. దొరికితే దొరికితే ఉరికిచ్చి ఉరికిచ్చి కొడుతున్నారు. శ్రీరెడ్డి నీ పరిస్థితి ఏంటో అర్థం చేసుకో. శ్రీరెడ్డి సంచలన వీడియో ఒకటి రిలీజ్ చేసింది. నమస్తే అండి, నేను Rajak. శ్రీరెడ్డి ఆర్తనాదాలు చూడటానికి కానీ వినడానికి కానీ ఎంత ఆహ్లాదంగా ఉన్నాయో. మొన్న 4వ తారీఖు కంటే ముందు రోజు, ఎలక్షన్స్ ముందు రోజు పేకలు దాకేసి ఒక వీడియో అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. ఆ వీడియో ఉద్దేశం ఏంటంటే, అది ఇది 4వ తారీఖున వస్తాం, ఊపుతాం, కుమ్ముతాం, ఎవడైతే అగెనిస్ట్గా మాట్లాడాడో వాడంతు చూస్తాం అని చెప్పేసి చేసినటువంటి వీడియో ఉంది కదా, అది బాగా హైలైట్ అయింది. ఆ రోజు నన్ను స్పందించమన్నారు. నేను స్పందించను పోండి అన్న. ఇప్పుడు ఏంటంటే ఏడుపులు అనమాట, స్పందించక తప్పట్లేదు. కుర్రోళ్ళేమో అడుగుతున్నారు, శ్రీరెడ్డి ఏడుతుందన్న వీడియో చేసి కొంచెం ఓదార్స్తావా అని. విషయం ఏంటంటే శ్రీరెడ్డికి సంబంధించి పేరు పలకడానికి కూడా నేను ఇష్టపడను, ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ ఏంటంటే నా ఛానల్లో ఆమె వీడియో ఆడియో వినపడడానికి కూడా నేను ఇష్టపడను. నా ఛానల్లో దానికంటూ ఒక స్థాయి ఉంది, దానికంటూ కొన్ని క్యాపబిలిటీస్ ఉన్నాయి, దానికంటూ సమాజంలో ఒక వాల్యూ ఉంది నా ఛానల్కి. అంటే మన ఛానల్కి, నాది కాదు మనది, మన ఛానల్కంటూ సమాజంలో కొన్ని వాల్యూస్ అయితే ఉన్నాయి. ఆ వాల్యూస్ని దిగజార్చే పని నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయను. ప్రతి చిల్లరోళ్ళ గురించి పదే పదే స్పందించి నన్ను నేను దిగజార్చుకోను. అదేవిధంగా చూసే వ్యూవర్ని కూడా వాళ్ళ టైంని అనవసరంగా దిగజార్చే ప్రయత్నం చేయను అనమాట. కొంతమంది వ్యక్తుల విషయంలో ఎస్, నేను కొంతమంది గురించి స్పందిస్తాను. ఇప్పుడు కళ్యాణ్ దిలీప్ గారి గురించి కొన్ని కొన్ని సందర్భాల్లో స్పందించినాను, మహాసేన రాజేష్ గారి గురించి స్పందించినాను. వాళ్ళ గురించి స్పందించినామంటే వాళ్ళకంటూ కొన్ని విధానాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు మాట్లాడే మాటల్లో కొంత మంచైనా చెడైనా తీసుకోవడానికి ఉంటుంది కాబట్టి చేసుకోవచ్చు. బట్ ఒక కత్తి మహేష్, ఒక శ్రీరెడ్డి లాంటి మనుషుల గురించి నా మనసు కూడా ఒప్పుకోదు అసలు వాళ్ళ గురించి మాట్లాడడం, వాళ్ళ పేర్లు ప్రస్తావించడం కూడా. బట్ పదే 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 మహాసేన రాజేష్ గారి గురించి అడుగుతారు. నేను నిన్న క్లారిటీ ఇచ్చేసిన క్లియర్గా, ఇంకా ఆయన గురించి వద్దేహ. ఇంకా శ్రీరెడ్డి గారి విషయానికి వస్తా. నేను రెస్పెక్ట్ ఇస్తా, ఆమె ఎలాంటి మనిషిని అయి ఉండొచ్చు, బట్ నేనైతే గౌరవం ఇస్తా నా వైపు నుంచి, ఎందుకంటే నా ఛానల్కి ఆ రెప్యుటేషన్ అయితే ఉంది పక్కాగా. సో ఇప్పుడు శ్రీరెడ్డి గారి విషయంకి వస్తే ఏంటంటే, మనం 4వ తారీఖు ముందు, ఎలక్షన్స్కి ముందు, అదేవిధంగా గత 5 సంవత్సరాలుగా, గత 5 సంవత్సరాలే కాదు గత 10 సంవత్సరాలుగా జనసేన పార్టీ మీద, పవన్ కళ్యాణ్ గారి మీద ఈమె చేసినటువంటి వీడియోలు బహుశా మహిళా సమాజంలో ఏ ఒక్కరు కూడా చేసి ఉండరు. మహిళా సమాజం నుంచి రోజా కూడా ఏమికంటే తక్కువే నేను భావిస్తా. రోజా కంటే కూడా, రోజా ప్రెస్ మీట్ ముందుకు వచ్చినప్పుడు మాత్రమే మాట్లాడిద్దేమో, ఒక 4-5 మాటలు దొర్లిద్దేమో. బట్ శ్రీరెడ్డి అనే ఒక మహిళ, ఇలాంటి మహిళలు సమాజానికి నిజంగా స్త్రీ సమాజానికి బాధాకరమైన మనుషులు, ఆ కళంకం తీసుకొచ్చేటటువంటి మనుషులుగా నేను భావిస్తాను అనమాట. ఈ రోజున స్త్రీ సమాజం ఎలా ఉంది, ఈమె ఎలా ఉంది, ఈమె గురించి ఏం స్పందించాలి మనం? ఇప్పుడు ఏంటంటే ఏం బాధ ఏంటంటే ఏం లేదు, దొరికినోడిని దొరికినట్టు వేసుకుంటున్నారు. ఆవిడ పిల్లగాడు ఉన్నాడు రాయలసీమలో, మన ఎలక్షన్స్కి ముందు వారికి ఇష్టం వచ్చినట్టుగా ఏదో మాట్లాడితే వాళ్ళ ఇంటి మీద కత్తులు గొడ్డలు తీసుకుని పోయినారంట. నేను చెప్పేది ఒకటే, ఆ అబ్బాయి యూట్యూబ్లో వీడియోలు చేసుకుంటుంటాడంట, బట్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళి మాట్లాడాడంట, అడ్డగోలుగా కామెంట్లు ఏదో చేశాడంట. నేను చెప్తున్నా, రాజకీయాల్లో హుందాతనం పద్ధతి లేకపోతే పరిస్థితులు ఇలాగే దాపరిస్తాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ దాకా ఎందుకు, నేను నా గురించి చెప్తా. జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రోజు వరకు నేను ఒక్క బూతు పదం కూడా మాట్లాడలేదు. భారతీరెడ్డి గారిని ఒక్క బూతు పదం మాట్లాడలేదు. షర్మిలారెడ్డి గారి గురించి ఒక్క బూతు పదం మాట్లాడలేదు. నారా బ్రాహ్మణి గారి గురించి కావచ్చు, భువనేశ్వరి గారి గురించి కావచ్చు, పురంధరేశ్వరి గారి గురించి కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి గురించి ఒక్క రోజు కూడా ఒక్క బూతు పదం మాట్లాడను. ఏదైనా విషయం ఉందంటే విషయం గురించి మనం మాట్లాడుకోవాలా, అంతకు మించి వెళ్ళకూడదు. కానీ శ్రీరెడ్డి కావచ్చు, కత్తి మహేష్ కావచ్చు, పోతిన మహేష్ కావచ్చు, మహాసేన రాజేష్ కూడా ఎప్పుడు బూతులు మాట్లాడు, కళ్యాణ్ దిలీప్ గారు ఎప్పుడు బూతులు మాట్లాడు, రచ్చు అంటే ఒక విధానం వైపు వెళ్తూ ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే శ్రీరెడ్డి విషయానికి వస్తే కనుక నెక్స్ట్ లెవెల్ అండి, మరీ దారుణం. పవన్ కళ్యాణ్ అమ్మగారిని తిట్టినటువంటి, పవన్ కళ్యాణ్ గారి తల్లిని దుర్భాషలాడినటువంటి మహిళ, పవన్ కళ్యాణ్ గారి భార్యల గురించి అడ్డగోలుగా మాట్లాడినటువంటి మహిళ, పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం గురించి పదే పదే తన సోషల్ మీడియా అకౌంట్ ఓపెన్ చేసి చూస్తే నిజంగా మహిళా సమాజం అంతా కూడా తలదించుకునేటటువంటి పరిస్థితి. నేను చాలా పద్ధతైన భాష మాట్లాడుతున్నాను. నాకు ఆమెను డీగ్రేడ్ చేయాలన్న ఇంట్రెస్ట్, కోరిక, అసలు ఆమె పేరు పలకడం కూడా నాకు ఇష్టం లేదు. ఇక్కడ ఆమె ఆడియో ఉంది ఇప్పుడు ఇక్కడ. మమ్మల్ని వస్తున్నారు, కుమ్ముతున్నారు, రేపు పొద్దున ఎవడు వదిలిపెట్టేటట్టు లేరు. జగనన్న నేను నీకు ధైర్యం చెప్తాను, నువ్వు బయటకు రా అని చెప్తూ ఏదో వీడియో చేసింది. ఇప్పుడు ఆ వీడియో ఆడియోని కూడా ఇక్కడ పబ్లిష్ చేయడం నాకు ఇష్టం లేదు, నా ఛానల్లో అపవిత్రం అయిద్దని. అది శ్రీరెడ్డికి నేను ఇచ్చేటటువంటి వాల్యూ, అర్థం చేసుకోండి. ఆమె 4వ తారీఖు కంటే ముందు హొయ్యలు పోతూ పీకలు దాకి వేసి మాట్లాడినటువంటి మాటలు, నా కొడుకులను వదిలిపెట్టం, 4వ తారీఖు తర్వాత చూసుకుంటాం, ఏ ఒక్కడిని వదలం, వ్యతిరేకంగా మాట్లాడిన కొడుకుల్ని ఈడ్చుకుంటూ కొడతాం. ఆ ఈడ్చుకుంటానే కదా కొడుతున్నారు ఇప్పుడు ఈ రోజున. పేర్ని నాని ఇంటి మీద రాళ్ళు పడ్డి తెలుసా? పేర్ని నాని ఎవరో నువ్వు మాట్లాడినట్టు కూడా ఇప్పుడు మాట్లాడుండరు పేర్ని నాని. నువ్వు తిట్టినట్టు ఎప్పుడు తిట్టుండడు కూడా పేర్ని నాని. నువ్వు ఇంట్లో ఆడవాళ్ళని తిట్టిన దానివి.
మరి విడదల రజని చిలకలూరిపేటల ఆఫీసుల మీద రాళ్ళు పడ్డాయి అని వినపడిందా? ఆమె పెద్దగా ఎప్పుడు వచ్చి బూతులు మాట్లాడింది కాదు, అయినా కానీ రాళ్ళు పడ్డాయి. నాగార్జున యాదవ్ అంట అడ్డ డిబేట్లో కూర్చొని మాట్లాడతాడు, అప్పుడప్పుడు రెస్పెక్ట్ ఇవ్వకుండా గౌరవం ఇవ్వకుండా మాట్లాడతాడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటాడు అప్పుడప్పుడు. ఏం జరిగింది అన్న, 5 స్టార్ హోటల్లో ఒక రౌండ్ వేసుకున్నారు. ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, మీడియా ముందుకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టాలంటే భయపడే స్టేజ్లో వచ్చింది. రోజారెడ్డి గారు ఇప్పటివరకు కనిపించలే బయటికి. అర్థం చేసుకోండి. ఇప్పుడు వీళ్ళందరూ ఒక లెక్క అయితే శ్రీరెడ్డి అంతకు మించి. 2014లో టీడీపీ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత నుంచి 2018 తర్వాత నుంచి శ్రీరెడ్డి, కత్తి మహేష్ అనే రెండు వెపన్స్ని కొన్ని పార్టీలు వాడుకొని రెచ్చగొట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే దాని ప్రతిచర్యలు ఉండవా? యూట్యూబ్లో వీడియోలు పెడుతున్నాం కదా అని చెప్పేసి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని టీడీపీ పార్టీ జనసేన గెలిచింది కాబట్టి అమ్మనాబూతులు తిడితే పద్ధతి అది నాకు లేదు. వైసీపీ వాళ్ళందరినీ కూడా అమ్మనాబూతులు తిడితే పద్ధతి అది నాకు. వైసీపీలో అందరూ బూతులు తిట్టేవాళ్ళు ఉన్నారా? లేరు కదా. ఇప్పుడు కొడాలి నానిని రేపొద్దున ఎవరైతే తిట్టారో వాళ్ళే టార్గెట్ చేసుకుంటారు. ఇప్పుడు అయ్యన్న పాత్రుడు వీడియో చేసినాడు కదా, చెప్పినాడు కదా, కొడాలి నానిని వీలైనంత వరకు వదిలిపెట్టే ఛాన్సులు ఉండవు. వాళ్ళు వల్లభనేని వంశీ గారిని టార్గెట్ చేస్తారు గట్టిగా, రోజారెడ్డిని టార్గెట్ చేస్తారు, పేర్ని నానిని టార్గెట్ చేస్తారు, గుడివాడ అమర్నాథ్ని టార్గెట్ చేస్తారు, దాడిశెట్టి రాజాని టార్గెట్ చేయొచ్చు బహుశా. ఆయన అంత ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళి మాట్లాడకపోయినా బట్ హవాలా డబ్బులని అది ఇది పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడారు. మరి ఎవరైనా చెప్తే మాట్లాడారు ఏమో తెలియదు. సో అల్టిమేట్గా శ్రీరెడ్డి గారి విషయానికి వస్తే కనుక నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు పెట్టిందనమాట వీడియో ఏమని పెట్టింది, అర్జెంటుగా జగన్ అన్న వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు అండగా నిలబడండి, వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు రౌడీయిజం చేసి ఉండుంటే టీడీపీ జనసేన కార్యకర్తలు మీరంతా ఎప్పుడో సచ్చేవాళ్ళు, రెచ్చిపోవాలి. ఎంతమంది మీద కేసులు పెట్టలేదు, ఎంతమందిని కొట్టలేదు? మీ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీ అయినటువంటి రఘురామకృష్ణం రాజుని కుక్కను కొట్టినట్టు కొట్టారు, ఆయనే చెప్పినాడు ఆ మాట. టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధి పట్టాభిని కుక్కను కొట్టినట్టు కొట్టారు. ఒక అబ్బాయి యూట్యూబరే, ఘర్షణ మీడియాకు సంబంధించి ఆ అబ్బాయి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడని చెప్పేసి స్టేషన్లో తీసుకెళ్ళి కుక్కను కొట్టినట్టు కొడితే టీడీపీ వాళ్ళు ఇడిపించుకున్నారు. ఒక్కళ్ళ ఇద్దరా? పవన్ కళ్యాణ్ తన పెళ్ళంతో తన భార్యతో ఉన్నాడో లేదో వీడియోలు చేసి చూపించమన్నోళ్ళు ఈ వైసీపీ పార్టీ కార్యకర్తలు. ఎవరో దేవేందర్ రెడ్డి గుర్రంపాటి, వర్ర రవీంద్రారెడ్డి, ఇలాంటి వాళ్ళందరినీ ఎలా వదిలిపెడతారు? ఇప్పుడు పంచ్ ప్రభాకర్ ఆయన ఉన్నాడు, ఇంకా యూఎస్లో ఉంటాడు, చింతా పార్థరెడ్డి, పార్థ డియర్ చింతా పార్థసారథి రెడ్డి ఏదో ఉంటుంది మొత్తానికి, ప్రతాప్ రెడ్డి, చింతా ప్రతాప్ రెడ్డి అనుకుంటా. ఎలా వదిలిపెడతారు వీళ్ళందరినీ? వాళ్ళలో నువ్వు కూడా ఒకటి. ఇప్పుడు టీడీపీ వాళ్ళు కొడుతున్నారు కొడుతున్నారు కొడుతున్నారంటే ఎందుకు కొట్టరు? నిన్నటి వరకు వాళ్ళ పిల్లల్ని ఇష్టం వచ్చినట్టు రోడ్డు మీద మాట్లాడితే టార్గెట్ చేస్తారు కదా. సో నేను చెప్పినా కదా, రాయలసీమలో అబ్బాయిని వాళ్ళ భార్య నిండు గర్భిణి అంట కత్తులు తీసుకొని పోయినారు. సో నేను టీడీపీ వాళ్ళకి జనసేన వాళ్ళు అలాంటి పనులు చేయరండి. టీడీపీ వాళ్ళకి చెప్పేది ఒకటే కార్యకర్తలకి ఈ సందర్భంగా, చట్టాన్ని అవలంబించండి, లా అండ్ ఆర్డర్ని తీసుకురండి. వద్దు, మిస్యూజ్ చేయొద్దు, పవర్స్ని మిస్యూజ్ చేయొద్దు. ఈరోజు మనం కత్తులు తీసుకుని వెళ్తే రేపొద్దున మన ఇంటి మీద కూడా కత్తులు వస్తాయనే విషయాన్ని మీరు మర్చిపోవద్దు. నేను ఏ పార్టీ కార్యకర్తకైనా అదే చెప్తాను, ముందు నుంచి కూడా అదే చెప్తా. Law and order important. ఇప్పుడు శ్రీరెడ్డి వాగింది, శ్రీరెడ్డిని లీగల్గా ఫైట్ చేయడం, ఇంకా శ్రీరెడ్డిని కోర్టులు మెట్టెక్కించడమే, బోన్లో నుంచోబెట్టడమే. ఆ మాట్లాడినటువంటి పరువు నష్ట దావాలు వేసుకుంటా పోతే కనుక కొన్నేళ్ళు పాటు ఉంటుంది లోన. కాబట్టి భయపడుతున్నారు, వణుకుతున్నారు, లిటరల్గా పోసుకుంటున్నారు. నేను ఇంతకు మించి చెప్పాల్సిన పని లేదు. ఈమె గురించి అసహ్యంగా పదజాలం ఉపయోగించాల్సిన అవసరం నాకు అంతకన్నా లేదు. ఈ మహిళ గురించి నా నోటి నుంచి ఒక బూత్ పదం వచ్చినా సరే అది నాకు పాపం తగిలిద్ది, నేను అలా ఫీల్ అవుతా అనమాట. సో శ్రీరెడ్డి గురించి మాట్లాడడం వృధా. బట్ శ్రీరెడ్డి చేసిన దానికి ఇంత ఇంత అనుభవిస్తుంది, అది సంగతి.